Malkajgiri parliament నియోజకవర్గం పరిధిలో ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఎల్బీ నగర్, మల్కాజ్గిరిలో రోడ్ షోలు నిర్వహిస్తారు.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక నియోజకవర్గాల్లో విజయం సాధించేలా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి సుడిగాలి పర్యటనలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేస్తున్నారు. ప్రతిరోజు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ రోడ్ షోలు, సభల్లో పాల్గొంటూ ప్రజలను ఉద్దేశించి రేవంత్ ప్రసంగిస్తున్నారు. ఈ క్రమంలో పూర్తి స్థాయిలో బీజేపీ పైన ఫోకస్ పెట్టారు. రిజర్వేషన్ల అంశాన్ని ప్రధాన ప్రచార అస్త్రంగా ఎంచుకున్న కాంగ్రెస్ నేతలు బీజేపీ వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తుందంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. ఎల్బీ నగర్, మల్కాజ్గిరిలో రోడ్ షోలు నిర్వహిస్తారు. సాయంత్రం ఐదు గంటలకు ఎల్బీ నగర్ రోడ్ షోలో పాల్గొననున్న సీఎం రేవంత్ రెడ్డి ఆరు గంటల సమయంలో కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రసంగిస్తారు. అనంతరం రాత్రి ఏడు గంటలకు మల్కాజ్గిరిలో రేవంత్ రోడ్ షో కొనసాగించనున్నారు. అదేవిధంగా రాత్రి ఏడున్నర గంటలకు కార్నర్ మీటింగ్లో రేవంత్ పాల్గొని ప్రసంగించనున్నారు.
అంబర్పేట నియోజకవర్గంలోని పేటల్ నగర్తో పాటు బస్తీలలో పాదయాత్రలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి danam nagender సోనియా గాంధీపై మాట్లాడే స్థాయి కిషన్ రెడ్డికి లేదని danam nagender అన్నారు.
అంబర్పేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని danam nagender పేర్కొన్నారు. ఇక్కడ గతంలో మూడుసార్లు ఎమ్మెల్యేగా, ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న బీజేపీ కిషన్ రెడ్డి అంబర్పేటకు చేసింది ఏమీ లేదని, స్థానిక సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదని ఆయన ఆరోపించారు. గత ఐదు ఆరు సంవత్సరాలుగా అంబర్పేట ప్రధాన రహదారిపై నిర్మిస్తున్న ఫ్లైఓవర్ నిర్మాణ పనులు నత్తనడకన నడుస్తుందని, వాహనదారులు, దుకాణదారులు, ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని కిషన్ రెడ్డి పనితనానికి ఇది నిదర్శనమని అన్నారు. సమస్యలను పక్కన పెట్టి రాముడి పేరు మీద, భీముని పేరు మీద ఓట్లు దన్నుకునే యత్నం కిషన్ రెడ్డి చేస్తున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్న ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు ఇప్పటికే నెరవేర్చామని అంబర్పేట కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ రోహిన్ రెడ్డి అన్నారు. అంబర్పేటకు అభివృద్ధి పనుల కోసం సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి తాను పది కోట్ల రూపాయలు ఓకే చేయించానని, ఇప్పటికే నాలుగు కోట్ల డెబ్బై లక్షల శాంక్షన్ అయ్యాయని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ వస్తేనే అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు.
ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ గారు పెద్దల హనుమంతరావు గారి నాయకత్వంలో అంబర్పేట నియోజకవర్గంలో ముఖ్య నాయకులందరితో కలిసి ఈరోజు పాదయాత్ర చేయడం స్టార్ట్ చేసినాము. ఇక్కడ కిషన్ రెడ్డి గారు గత మూడు సార్లు ఎమ్మెల్యే ఉండే, తర్వాత ఒకసారి ఎంపీ అయ్యిండు. ఒక్క పని మాత్రం అంబర్పేట నియోజకవర్గానికి ఇంతవరకు చేయలేకపోయిండు ఆయన. అదే విషయాన్ని మేము ఇంటింటికి తీసుకెళ్ళి కిషన్ రెడ్డి గారు మీకు ఏమైనా పని చేసిండా, అంబర్పేట నియోజకవర్గాన్ని ఎంత దయనీయమైన పరిస్థితులు వదిలేసిండనంటే ఈరోజు చేనంబర్ చౌరస్తాలో ఉన్న బ్రిడ్జే దానికి నిదర్శనం. అది కాకుండా రాముని పేరు వాడుకొని ఈరోజు ఎలక్షన్ నెగ్గుదామని చెప్పేసి కిషన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు ప్రయత్నిస్తుండ్రు. మానవ సేవే మాధవ సేవ అని నమ్ముకున్న వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మాది కాబట్టి ప్రజలకు సేవ చేస్తేనే మాధవునికి సేవ చేసినట్టు ఆ నినాదంతో ముందుకు పోతున్నాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని నూట యాభైవ డివిజన్లో బీఆర్ఎస్ ప్రచారం విజయయాత్రను తలపించింది. మల్కాజిగిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ కార్పొరేటర్ ఆకుల రూపహరితో కలిసి కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న ప్రచారం చేశారు. మోండా, రేతిఫైల్, బూసిలి హోటల్ పరిసర బస్తీలు, కాలనీలో తిరుగుతున్నట్లు ఓట్లను అభ్యర్థించారు. అందరినీ పేరు పేరున పలకరిస్తూ దివంగత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు.
ఓటర్లంతా రాగిడి లక్ష్మారెడ్డి నివేదితకు అడుగడుగునా ఘనస్వాగతం పలికారు. బీఆర్ఎస్కే ఓటేస్తామంటూ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న గెలుపు తథ్యమన్నారు మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ఎమ్మెల్యేతో పాటు ఎంపీ ఎన్నికల్లోనూ గులాబీ జెండాను రెపరెపలాడించాలని ఆయన కోరారు. దివంగత ఎమ్మెల్యేలు సాయన్న, లాస్య నందితను పోగొట్టుకున్న తమ కుటుంబానికి అండగా నిలవాలని నివేదిత కోరారు. సాయన్నలాగే నిరంతరం సేవ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నామని మాట ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి తప్ప నూట యాభై డివిజన్లో కాంగ్రెస్ కొత్తగా చేసిందేమీ లేదని తేల్చి చెప్పారు. పెన్షన్లు, పథకాలన్నీ బంద్ చేయడం తప్ప సర్కారు ఏం చేయడం లేదని విమర్శించారు. బీఆర్ఎస్తోనే అభివృద్ధి సాధ్యమని నివేదిత స్పష్టం చేశారు. కంటోన్మెంట్తో పాటు మల్కాజ్గిరి ఎంపీ ఎన్నికల్లో గులాబీ జెండాను గెలిపించాలని అందరికీ విన్నవించారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ప్రచారం నిర్వహించారు. తిరుమలగిరి, రసూల్పురల్ ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరి రసూల్పురాలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్. గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ సంక్షేమ పథకాలను వివరించారు. కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమని తెలిపారు. రసూల్పురాలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు శ్రీ గణేష్. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన పథకాలను ప్రజలకు వివరించారు.
ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్లో మల్కాజిగిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ప్రచారం నిర్వహించారు. మల్లారెడ్డి కామెంట్స్పై ఈటల స్పందించారు. మల్లారెడ్డి తన మనసులో ఏమీ దాచుకోకుండా ముందే చెప్పాడని ఈటల అన్నారు.
తిరుగుతాడు, ఆయన కడుపులో దాచుకోడు. ఓ ప్రజాభిప్రాయం అర్థమైనటువంటి మల్లారెడ్డి గారు దాన్ని చెప్పే ప్రయత్నం చేశారు దాన్ని చెప్పే ప్రయత్నం చేసారు. తప్పేముంది?
ఇప్పుడు వాళ్ళ ఇంటెలిజెన్స్ సర్వే లేవా? వాళ్ళ సొంత సునీల్ కనుగోలు లాంటి సర్వే సంస్థలు చెప్తలేవా? మల్కాజిగిరిలో ఆశలు వదులుకున్నారు. దింపుడు కళ్ళంగాడ ఆశ కూడా ఉండే పది రోజుల క్రితం, ఆ దింపుడు కళ్ళంగాడ ఆశ కూడా పోయింది వాళ్ళకి. అందుకని కాంగ్రెస్ పార్టీ వాడు బయలు కాన అనకపోవచ్చు, కానీ మల్లారెడ్డి లాంటి వాడు ఏదైనా తెలిస్తే కడుపులో పెట్టుకుంటాడు కాదు కాబట్టి చెప్పిండు, ఈటల గారు నువ్వే గెలవబోతున్నావు, భారీ మేరకు గెలవబోతున్నావు అని చెప్పిండు. ఇప్పుడు చెప్పుడు కాదు, ఒక మూడు నెలల క్రితమో ఎప్పుడో గడికేసర్లో ఒక దా టెంపుల్లో కలిసిండు. అప్పుడు కూడా గిట్నే చెప్పిండు, నా కొడుకుని నేను ఎంపీ చేద్దాం అనుకున్నా, కానీ మీరు వస్తున్నారు, మీరే గెలుస్తారు తప్ప మా ఎవరు గెలిచే ప్రసక్తి లేదని చెప్పి ఆనాడు కూడా చెప్పిండు. ఇవాళ నాకు వీళ్ళకి ఇక్కడ పోటే, నేను ఇరవై నాలుగేళ్ళుగా నా చరిత్ర ఏందో, నా పని ఏందో, నా కష్టం ఏందో, నేను చేసినటువంటి అభివృద్ధి ఏందో, నేను కరోనా కష్టకాలంలో ఆదుకున్న సందర్భం ఏందో ప్రజల ముందు ఉన్నది. కాబట్టి గివీలు నాకు పోటీనా కథన. ఇవాళ వందకు వంద శాతం మల్లారెడ్డి గారు చెప్పింది సత్యం.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బన్నంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి దంపతులు ప్రచారం నిర్వహించారు. చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
బాలాపూర్లోని సిఎన్ రెడ్డి కాలనీ, వెంకటేశ్వర కాలనీలో లోక్సభ ఎన్నికల్లో భాగంగా చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా ఇంటింటికి ప్రచారంలో పాల్గొన్నారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి దంపతులు. చేవెళ్ల గడ్డపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి అని, అందుకోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కృషి చేస్తున్నారని, మతాల పేరుతో ప్రజల మధ్య చిచ్చు పెట్టే పార్టీలకు చరమగీతం పాడాలని ఈ సందర్భంగా ఓటర్లను అభ్యర్థించారు. డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారిని చేవెళ్ల ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇంటింటికి ప్రభుత్వ పథకాలను వివరించారు.
మల్కాజిగిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. ఆ పార్టీ నేతలు రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరారు.
ఫిర్జాదిగూడ మున్సిపాలిటీ పరిధిలో పదిహేనవ డివిజన్ విహారికా కాలనీలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం ఇంటింటికి ప్రచారం నిర్వహించారు నేతలు. ఫిర్జాదిగూడ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి రవీందర్, కోఆప్షన్ మెంబర్లు జావిద్ ఖాన్, అదేవిధంగా విహారికా కాలనీ అధ్యక్షుడు సంగెపాక సుధాకర్, ఆకవరం రమణారెడ్డి, దంతూరి వెంకటేష్ గౌడ్ నేతలు, కార్యకర్తలు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
ఉప్పల నియోజకవర్గం రామంతపురం డివిజన్లో ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మల్కాజిగిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి బ్రహ్మరథం పడుతున్నారు పట్న ప్రజలు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం రామంతాపూర్ డివిజన్లో రోడ్ షో ప్రచారం నిర్వహించారు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రతి గడపకు వెళ్లి కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన సంక్షేమ అభివృద్ధి వివరించి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి కారు గుర్తుకే వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పీర్జాదిగూడ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి అధ్యక్షతన కాంగ్రెస్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మల్లికార్జున నగర్ కాంగ్రెస్ నాయకుడు దర్గా దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ చేరికలు జరిగాయి. ఈ సమావేశానికి మేడ్చల్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, సీనియర్ నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
అభివృద్ధిని అలాగే రేవంత్ అన్న నాయకత్వంలో అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆకర్షితులై ఈరోజు జాయిన్ అవ్వడం మాకు చాలా సంతోషకరం. ఆ రోజు జెండా పట్టుకోలేని పరిస్థితి ఈరోజు మా వైపు కూడా అందరు రావడం మాకు చాలా మంచి పరినియోగం. అలాగే ప్రతి అభివృద్ధిలో మా వంతు సాయం ఉంటుంది. పేదలకు ఏదన్నా ఏదన్నా రాకపోతే వాళ్ళ వెంట ఉండి వాళ్ళకు ఆ పథకాలన్నీ కూడా మేము అందజేస్తామనేసి ఈ మూడు మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఏదైతే ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ ఉన్నదో పది నిమిషాలు వర్షం పడితే ఇక్కడ నిద్రపోలేని పరిస్థితి ఉన్నది. ఈ ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఈసారి మీరు మంత్రిని మంత్రిని పట్టుకొని మేము పని చేపిస్తాము. అలాగే ఏదైతే ఎంపీ అభ్యర్థి ఉన్నారో వాళ్ళని అత్యధిక మెజార్టీతోటి మీరు గెలిపిస్తే ఈ ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ అలాగే ఏదైతే ఫ్లైఓవర్ ఆగిపోయి ఉన్నదో అది ఎందుకు ఆగింది అనేసి అంటే అప్పుడు బీఆర్ఎస్ మీద బీజేపీ చెప్తుండే, బీజేపీ బీఆర్ఎస్ మీద చెప్తా ఉండే వాళ్ళు చేసిన వైఖరి చాలా నష్టం చేసారు. చాలా మంది ఎంతో మంది ఫ్లైఓవర్ కింద యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు ఆ ఫ్లైఓవర్ ఎందుకు ఆగిపోయింది అనేసి. అందుకే ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ కావాలన్నా, ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలన్నా ఈ సునీతా మహేందర్ రెడ్డి గారిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ.
మేడ్చల్ నియోజకవర్గం జవహర్ నగర్లోని పలు డివిజన్లో మల్కాజ్గిరి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కుమార్తె మౌనికారెడ్డి ప్రచారం నిర్వహించారు. తన తండ్రి రాగిడి లక్ష్మారెడ్డిని గెలుపుకొని ఆకాంక్షిస్తూ ఇంటింటికి ప్రచారం చేశారు.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మధుర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు చేస్తున్న మన స్థానిక నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డి కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు మౌనికారెడ్డి. జాతీయ పార్టీల అహంకార భావంతో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని అణగదొక్కాలని ప్రయత్నిస్తున్న వారికి ఓటు అనే ఆయుధంతో కారు గుర్తుపై ఓటు వేసి తగిన గుణపాఠం చెప్పాలని తెలియజేశారు. కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులకు ఓటు హక్కు కూడా మల్కాజ్గిరిలో లేదన్నారు. ఆరు గ్యారంటీలని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని తెలియజేశారు.
మధుమేహం విషయంలో ఒకటి రెండు టాబ్లెట్ల నుంచి డబ్బాల కొద్ది టాబ్లెట్లు వాడే స్థాయికి చాలా మంది వెళ్తున్నారని వైద్యులు ఈ విషయంలో ఆలోచించి తక్కువ మందులతో జబ్బు స్థాయిని తగ్గించే విధంగా ఆలోచన చేయాలని హైకోర్టు జడ్జి భీమపాక నగేష్ అన్నారు.
బంజారాహిల్స్లోని పార్క్ హయత్ హోటల్లో dear diabetes academy dear update రెండు వేల ఇరవై నాలుగు పేరుతో పదమూడవ వార్షిక సదస్సును నిర్వహించింది.
సదస్సుకు జడ్జి భీమపాక నగేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ ఏడాది dear diabetes academy clinic excellence అవార్డులను డాక్టర్ ఆర్కే సాహేకు అందజేశారు. కరోనా మాత్రమే కాకుండా ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు వచ్చినా తమ ప్రాణాలను పణంగా పెట్టి ఎంతోమంది ప్రాణాలను కాపాడిన గొప్పవారు వైద్యులు అని జడ్జి భీమపాక నగేష్ కొనియాడారు. చాలామంది వైద్యులకు వ్యక్తిగత సమయమే ఉండదని, కుటుంబంతో గడిపే ఆనంద క్షణాలు చాలా తక్కువగా ఉంటాయని, వారు ఎంతో త్యాగమూర్తులని అన్నారు. దేశంలో రోజురోజుకు డయాబెటీస్ వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నారని, ఈ సంఖ్యను తగ్గించేందుకు తాము కృషి చేస్తున్నట్లు dear diabetes founder general secretary Jayaprakash Sai తెలిపారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు పెరిగితే దేశ ఎకానమీకి కూడా ప్రమాదమన్నారు. ఆరోగ్య భారత్ నిర్మించేలా తాము కృషి చేస్తున్నట్లుగా తెలిపారు.
ఈరోజు మనము థర్టీన్త్ యాన్యువల్ డయాబెటీస్ సమిట్ చేస్తున్నాం అనమాట. మన సిటీలో, మన స్టేట్ చుట్టుపక్కల నుంచి డాక్టర్లు వచ్చి రెండు వందల మంది డాక్టర్లు అటెండ్ అవుతున్నారు ప్రోగ్రామ్. డయాబెటీస్ మీద ఒక కరెంట్ ట్రీట్మెంట్స్ ఏంది, దాని ఫర్దర్గా ఏమైనా న్యూ ట్రీట్మెంట్స్, ఏమైనా టెక్నాలజీ పరంగా కొత్త డెవలప్మెంట్స్ గురించి ఒక ప్యానల్ ఆఫ్ డిస్కషన్తో డాక్టర్స్ అందరం కలిసి ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇది థర్టీన్త్ యాన్యువల్ మీటింగ్. ఈ మీటింగ్లో ఏంటంటే మేము ఫస్ట్ టైం ఎవ్రీ ఇయర్ ఒక డాక్టర్కి రికగ్నైజ్ చేస్తాం అన్నమాట వాళ్ళ సర్వీసెస్కి. So this year we giving this excellence award to Doctor R K Sai, is H O D, professor of endocrinology, Osmania General Hospital. ఈ ఇయర్ మేము డాక్టర్ గారికి ఇచ్చాము. సో మా గోల్ ఏంటంటే, డియర్ డయాబెటీస్ అకాడమీ గోల్ ఏంటంటే యాక్ట్ now prevent diabetes. ఎక్కువ మంది షుగర్ పేషెంట్లు తగ్గించుకోవాలి మనం. ఎక్కువ మంది షుగర్ పేషెంట్లు వస్తే బర్డెన్ ఎక్కువ అవుతుంది అనమాట. ఎందుకంటే కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ అవుతుంది, మన ఎకానమీ కూడా చాలా దెబ్బతింటుంది మన దేశానికి. మనం ఆరోగ్యంగా ఉంటేనే పర్ఫెక్ట్ ఉంటుంది. సో మా థీమ్ కూడా ఏంటంటే, మా academy theme act now prevent diabetes. Diabetes రాకుండా చూసుకునేదానికి మా ఫోకస్ కూడా.
హైదరాబాద్లో నివాసం ఉంటున్న ఒంగోలు నియోజకవర్గ టీడీపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం కూకట్పల్లిలోని ఎన్ఆర్కే గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జనసేన బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డికి శాసనసభ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని ఓటర్లకు దామచర్ల జనార్దనరావు సూచించారు.
ఎన్టీఆర్ మనవడు గరికపాటి శ్రీనివాసులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో చంద్రబాబు హయాంలో వచ్చిన ప్రముఖ కంపెనీలన్నీ సైకో జగన్ తీరుతో రాష్ట్రాన్ని వీడే పరిస్థితి ఏర్పడిందన్నారు దామచర్ల జనార్దన్ రావు. అభివృద్ధిని, ప్రజల సంక్షేమాన్ని వదిలి తన వ్యాపారాలకు మాత్రమే పరిమితమైన సైకో జగన్ పీడ పోవాలంటే అందరూ ఓటుతో సమాధానం చెప్పాలన్నారు.
మనకి దగ్గర దగ్గర ఇంకొక పదిహేను రోజులు ఉన్నట్టుంది ఎలక్షన్కి.
నేను కూడా చాలా నెలల మీద చెప్తున్నారు, మనం కూడా చాలా నియోజకవర్గాలు ఇక్కడ ఎవరైతే సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఎవరైతే వలస వచ్చి ఇక్కడ నివసిస్తున్నారో ఒకసారి సమావేశం పెడదాం, వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్దామని చెప్పేసి వాళ్ళు చెప్తే చూద్దాము, ఇప్పుడు కూడా మనం అట్లా చేయలేదు, కొంచెం వెయిట్ చేద్దామని చెప్పేసి నేను కూడా వెయిట్ చేశాం. వెయిట్ చేసిన తర్వాత ఇంకా పదిహేను రోజులకు వచ్చినా కూడా మన వాళ్ళు ఇక్కడే ఉండారు. ఒంగోలు వద్దాము, ఎలక్షన్ చేద్దాము, అదేవిధంగా ఏదైతే మన ఊర్లు ఉన్నాయో ఊరు కోసం ఊరును బాగుపరిచేటట్టుగా చేయటానికి మనం పది రోజులు మన ఊరు వెళ్ళాలని చెప్పేసి ఆలోచన మీతో రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం కూడా పెట్టాం. ఎందుకంటే మీరు కూడా అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ఉండే పరిస్థితులు, రాష్ట్ర ఎన్నికలు, ఈ ఈసారి జరిగే ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది కూడా మీరు అందరూ కూడా తెలుసు. అయినా కూడా మీ అందరూ కూడా తెలుసుకొని ఎట్టు పరిస్థితుల్లో లాస్ట్ పది రోజులు మన గ్రామంలో ఏ అయితే ఊర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పది రోజులు తిరిగి పది రోజులు కూడా మంచి మెజార్టీ దానికి మీ వంతు పది ఓట్లు రావటానికి మీరు కృషి చేయాలని చెప్పి కూడా.
వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా film Nagar moon sun pub మారుతుంది. ఇటీవలే మూన్ సన్ పబ్ పార్కింగ్ ప్లేసులో గంజాయి విక్రయిస్తుండగా యువకులను పోలీసులు పట్టుకున్నారు. ఈ ఘటన మరవక ముందే మూన్ సన్ పబ్లోనే నిన్న అర్ధరాత్రి యువత విషయంలో మందుబాబుల మధ్య చెలరేగిన ఘర్షణ చోటు చేసుకోవడంతో మూన్ సన్ పబ్పై పోలీసులు నిఘా పెట్టారు.
హైదరాబాద్ ఫిలిం నగర్లోని మూన్షైన్ పబ్బులో మందుబాబుల మధ్య గొడవ జరిగింది. పబ్బుకు వచ్చిన యువతితో కలిసి మందుబాబు మద్యం తాగుతుండగా మరో యువకుడు ఆ యువతితో కలిసి డ్యాన్స్ చేయసాగాడు. తన గర్ల్ ఫ్రెండ్తో కలిసి డ్యాన్స్ చేస్తుండటంతో మందుబాబు అతన్ని నెట్టేశాడు. తాను మద్యం తాగించిన యువతితో డ్యాన్స్ ఎందుకు చేస్తున్నావంటూ మందుబాబును అడ్డుకోవడంతో వివాదం మొదలైంది. యువతి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన మందుబాబును మందలించడంతో రెచ్చిపోయిన ప్రత్యర్థి వర్గం మూకుమ్మడిగా కలిసి దాడికి పాల్పడ్డారు. తుపాకీతో బెదిరించి బీరు బాటిల్తో కొట్టి గాయపరిచారంటూ బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆకతాయిల దాడిలో ముగ్గురు యువకులు గాయపడడంతో వారిని పోలీసులు ఆసుపత్రికి తరలించారు. నిందితుల్ని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. అయితే వీరంతా బడా బాబుల పిల్లలుగా పోలీసులు గుర్తించారు. వారు ఎవరన్నది త్వరలోనే వెల్లడిస్తామన్నారు. దర్యాప్తు జరుగుతుంది అన్నారు. కేసు నమోదు చేసి సీసీ కెమెరా ఆధారంగా విచారణ చేపట్టారు.
తెలంగాణలో ఎండలు ప్రమాదకరంగా మారుతున్నాయి. గత ఏడాది ఇదే సమయంలో నమోదైన ఉష్ణోగ్రతలతో పోలిస్తే ఐదు నుంచి ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి.
రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. శనివారం నాలుగు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీల పైనగానే నమోదయ్యాయి. అత్యధికంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలో నలభై ఐదు పాయింట్ నాలుగు డిగ్రీలుగా నమోదైంది. నల్గొండ జిల్లా మాడుగులపల్లి, ములుగు జిల్లా మంగపేట మండలాల్లో నలభై ఐదు పాయింట్ రెండు, ములుగు జిల్లా వాజేడు, జగిత్యాల జిల్లా వెలుగటూరు మండలాల్లో నలభై ఐదు డిగ్రీల చొప్పున ఉంది. మంచిర్యాల, ఆసిఫాబాద్, పెద్దపల్లి జిల్లాలో నలభై నాలుగు పాయింట్ ఐదు నుంచి నలభై నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీల మధ్య నమోదైంది. హైదరాబాద్ పరిధిలోని మూసాపేటలో గరిష్టంగా నలభై మూడు డిగ్రీల ఎండ కాసింది. ఇరవై ఒకటి సర్కిళ్లలో నలభై రెండు డిగ్రీలకు పైనే నమోదైంది. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలంలో కొత్తగోల్ తాండాకు చెందిన కూలి బానోత్ మంగ్యా వడదెబ్బకు గురై ఆసుపత్రికి తరలించే లోపే మృతి చెందారు. రేపు కూడా ఎండ తీవ్రంగా కొనసాగుతుందని, పలు జిల్లాల్లో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన ఓ మోస్తారు నుండి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది.
లోక్సభ ఎన్నికల మంత్రులకు సవాలుగా మారాయి. పలు పార్లమెంటు నియోజకవర్గాలకు వారిని ఇన్ఛార్జిగా నియమించిన కాంగ్రెస్ గెలుపు బాధ్యతలను అప్పగించింది. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి సారించిన మంత్రులకు ప్రత్యేకంగా నియోజకవర్గాల బాధ్యతలను పార్టీ అప్పగించింది. ఇప్పటికే ముఖ్యమంత్రి తెలంగాణలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. రోజు సభలు, రోడ్డు షోలో పాల్గొంటున్నారు. మంత్రులు తమకు అప్పగించిన నియోజకవర్గాలపై పూర్తిగా దృష్టి సారించారు.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో మిషన్ పదిహేను లక్ష్యంపై కాంగ్రెస్ దృష్టి సాధించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని పార్లమెంటు స్థానాల్లో విజయానికి పార్టీ వ్యూహ రచనలు అమలు చేస్తున్నారు. ప్రత్యేకించి ఆయన మహబూబ్ నగర్, చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ తదితర స్థానాలపై ఎక్కువగా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో సమాచారం తెలుసుకుంటూ మంత్రులు, ఎమ్మెల్యేలను అప్రమత్తం చేస్తున్నారు. తమ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవడం కొందరు మంత్రులకు పరీక్షగా మారింది. మంత్రి సీతక్కకు ఆదిలాబాద్ లోక్సభ బాధ్యతలను అప్పగించారు. ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఒక్కటి మాత్రమే కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచారు. దీంతో ఆమె ఆదిలాబాద్పై పూర్తిగా దృష్టి కేంద్రీకరించారు. ఏకైక ఎమ్మెల్యే వెడ్మా బొజ్జుతో కలిసి సీతక్క విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఏఐసీసీ ప్రకటించిన ఐదు గ్యారంటీల గురించి ప్రజలకు వివరిస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతి గురించి చెబుతున్నారు. మంత్రి కొండా సురేఖకు పార్టీ మెదక్ లోక్సభ సీటు బాధ్యతలను అప్పగించారు. ఈ నియోజకవర్గ పరిధిలోనూ మెదక్ సెగ్మెంట్లో మాత్రమే పార్టీ గెలిచింది. ఈ క్రమంలో కొండా సురేఖ విజయం కోసం శ్రమిస్తున్నారు. ఖమ్మం అభ్యర్థి విషయంలో భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య చివరి వరకు పోటీ నెలకొనగా పొంగులేటి సూచించిన ఆయన వియ్యంకుడు రఘురాం రెడ్డికి టికెట్ దక్కింది. ఈ నేపథ్యంలో ఖమ్మం పార్లమెంటు పరిధిలో మంత్రులంతా కలిసి చేసే ప్రచారానికి ప్రాధాన్యం ఉంది. గ్యారంటీల అమలు, అసెంబ్లీ ఫలితాల జోష్ నిలుపుకునేలా ఈ లోక్సభ ఎన్నికల్లో ఎన్ని సీట్లు సాధిస్తారో చూడాల్సి ఉంది. ఇక ఇతర నియోజకవర్గాల బాధ్యతలను నిర్వర్తిస్తున్న మంత్రులు తమ సొంత నియోజకవర్గాలను వదిలిపెట్టకుండా రెండింటిపైన దృష్టి సాధించారు.
కొందరు మంత్రులు తెలంగాణ వ్యాప్తంగా పర్యటనలు కూడా చేస్తున్నారు. జహీరాబాద్ లోక్సభ స్థానానికి ఇన్ఛార్జిగా ఉన్న దామోదర రాజనరసింహ మెదక్ పార్లమెంట్ స్థానంలోనూ సమన్వయం చేస్తున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో జహీరాబాద్ పరిధిలో రెండో స్థానంలో నిలిచిన బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్కు పంతొమ్మిది వేల ఓట్లు ఎక్కువగా వచ్చాయి. మిగిలిన మంత్రులు కూడా తమకు అప్పగించిన వాటితో పాటు తాము తోడ్పాటు అందించగలిగిన నియోజకవర్గాలపై దృష్టి పెట్టి ప్రచారంకు వెళ్తున్నారు. అలాగే స్థానిక ఎమ్మెల్యేలు సైతం పార్లమెంటు అభ్యర్థి విజయం కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. అత్యధిక స్థానాల్లో గెలిపే దిశగా అడుగులు వేస్తున్నారు. కార్యకర్తలతో సమావేశం నిర్వహించి ప్రజలకు తమ మేనిఫెస్టోను వివరిస్తున్నారు. బూత్ స్థాయి నుంచి ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అభ్యర్థులతో సభలు నిర్వహిస్తున్నారు.
రంగారెడ్డి జిల్లా నాగర్గుల్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పర్యటించారు. విద్యాభారతి విజ్ఞాన కేంద్రం ప్రాంగణం ప్రారంభోత్సవానికి హాజరయ్యారు.
విద్యాభారతి విజ్ఞాన కేంద్రం ప్రాంగణం ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో పాటు చిన్నజీయర్ స్వామి కూడా హాజరయ్యారు. కేంద్ర మంత్రి లింగం సుధాకర్ రెడ్డి రచించిన ఇవ్వడంలోనే ఆనందం పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, విద్యాభారతి దక్షిణ మధ్య క్షేత్ర అధ్యక్షుడు డాక్టర్ చామర్తి ఉమామహేశ్వరరావు, విజ్ఞాన కేంద్రం అధ్యక్షుడు తేలుకుంట్ల రమేష్ గుప్తా, సంఘ చాలకులు సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి భారీగా చేరికలు జరుగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నేత కూన శ్రీశైలం గౌడ్ సమక్షంలో కాంగ్రెస్లో చేరారు బీజేపీ నేతలు.
బాచుపల్లిలో బీజేపీ నుండి కాంగ్రెస్లోకి భారీగా చేరారు. కాంగ్రెస్ నేత కూన శ్రీశైలం గౌడ్ సమక్షంలో పార్టీలో చేరారు. సన్నే విజయ్ కుమార్, అదేవిధంగా విష్ణు, ఆదినారాయణ, మీనాష్, సాయి కిరణ్, శంకర్, లింగం, హరీష్, దయా, నగేష్, మణికంఠ కాంగ్రెస్లో చేరారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కూన శ్రీశైలం గౌడ్ నాయకత్వాన్ని బలపరిచేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లుగా వారు తెలిపారు.